హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నేను ఇక్కడ blouse కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి నేర్చుకునే వాళ్ళు రావడం వల్ల నైట్లో కట్ చేసుకుంటుంటే పవర్ పోయిందనమాట. ఇంకా ఛార్జింగ్ లైట్ ఉంటే దాన్ని పెట్టేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. అయితే మీరు ఈరోజు మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయాల్సి ఉంటుందండి, చూసేవాళ్ళు, రెగ్యులర్గా నా ఛానల్ చూసేవాళ్ళు. ఎందుకంటే మనకి యూట్యూబ్లో ఒక కొత్త అప్డేట్ వచ్చిందనమాట, ఆటో డబ్బింగ్ అని చెప్పేసి. మనం టైటిల్ ఇంగ్లీష్లోనే వస్తుంది, మనం మాట్లాడే మాటలు కూడా ఇంగ్లీష్లోనే వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఆ వాయిస్ అనేది ఇంగ్లీష్లో వస్తుంది. నాకు అది వచ్చిన తర్వాత ఒక 5-6 వీడియోలకి నాకు అలాగే ఇంగ్లీష్లో టైటిల్ వచ్చింది, కొన్ని ఫోన్లలో ఇంగ్లీష్లో వాయిస్ వచ్చిందనమాట. నాకు ఎలా సెట్ చేసుకోవాలి, ఈ వ్యూసే అంతంత మాత్రము, దాంట్లో ఈ అప్డేట్ వల్ల మనకేమీ ఉపయోగం లేదనమాట. ఎందుకంటే మనకి ఎక్కువగా వ్యూస్ రావు, మన ఛానల్ ఎక్కువగా వైరల్ ఏమీ అవ్వదు. కాబట్టి వచ్చిన వ్యూస్ కూడా రాకుండా ఈ ఆటో డబ్బింగ్ అనేది వచ్చిందండి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేను మామూలుగా అయితే డౌట్స్ అసలు అడగను అనమాట. కానీ నాకు డౌట్ ఇంకా ఇది క్లియర్ చేసుకోవాలి, నా ఛానల్కే వచ్చిందా అసలు, అది అప్డేట్ అయ్యింది అని బయటికి ఎవరికి చెప్పకముందే నా ఛానల్కి వచ్చేసింది అనమాట. ఇంకా అప్పుడు నేను మాధురి టెక్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే రేపు వీడియో పెడతాను ఒకసారి చూడండి అని చెప్పింది. ఇంకా నాలాగా చాలామంది మెసేజెస్ పెట్టారంట. ఇంకా నెక్స్ట్ డే అన్నట్టుగానే వీడియో వచ్చింది, ఆ వీడియో చూశానన్నమాట. మీకు అవసరం ఉంటే పెట్టుకోండి, లేదు అనుకుంటే ఎలా తీసేయాలో కూడా చెప్పింది కదా. కాకపోతే అది మనం క్రోమ్లోకి వెళ్ళి బెస్ట్ ఆఫ్ సైట్ అని ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి తీయాలన్నమాట. మనకదంతా అంటే టైం స్పెండ్ చేయాలి, కూర్చొని చూడాలి, చేయాలన్నమాట. ఇంకా నేను చాలా ఇబ్బంది, ఎవరిని అడగాలి, ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ఇంకా ఎవరిని చేయమని అడుగుతాం, అది యూట్యూబ్ వచ్చిన వాళ్ళైతే చేసిస్తారు. ఇంకా ఏం చేస్తామని చెప్పేసి ఇంకా సర్లే, ఇంకా కొన్ని ఫోన్లలో ఇంగ్లీష్లో వస్తుంది, కొన్ని ఫోన్లలో తెలుగులో వస్తుందిలే అనుకున్నాను. కానీ చాలా మటుకు ఇంగ్లీష్లోనే వస్తుందన్నమాట. తెలిసిన వాళ్ళు ఏంటి వాయిస్ ఇంగ్లీష్లో వస్తుంది, చూడాలనిపించట్లేదు, చిరాగ్గా అనిపిస్తుంది అని చాలామంది అడిగారనమాట. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు. ఇంకా నాకు భయం పట్టుకుందనమాట. అంటే ఇన్ని రోజులు కష్టపడిందంతా ఇప్పుడు ఇలాగే ఉంటే వచ్చే వ్యూస్ కూడా తగ్గిపోతాయి. ఇలా కాకూడదు, మనం పెట్టే కంటెంట్ మన తెలుగు వాళ్ళు ఒకటే చూసినా పర్వాలేదు, మన blouse కటింగ్స్, మన స్టిచ్చింగ్ వీడియోలు వేరే కంట్రీ వాళ్ళు ఎందుకు చూస్తారులే, ఇంకా అవసరం లేదు. మనం దీన్ని ఎలాగైనా సరే నేర్చుకొని ఖచ్చితంగా ఇది తీసేయాలి, మనం చూడాలి వీడియో ఖచ్చితంగా అని. ఇంకా మాధురి టెక్ వరల్డ్ వాళ్ళు పెట్టిన వీడియో ఒకటికి 2 సార్లు చూసేసి నేనైతే క్రోమ్లోకి వెళ్ళి సెట్టింగ్ అయితే చేసేసుకున్నాను. అందుకే మీరు అందరూ కామెంట్ చేయాలని అడుగుతున్నానండి. ఎందుకంటే నా ఛానల్లో ఇంగ్లీష్లో వస్తుందా వాయిస్, ఇంకా కూడా ఇంగ్లీష్లో వస్తుందంటే నేను ఇంకా సెట్టింగ్ చేయనట్టే. కానీ నేనైతే చేసేసాను. సెట్టింగ్ చేసేసి ఈ ఆటో డబ్బింగ్ యాప్ తీసేసి, అంటే ఆ ఆప్షన్ తీసేసి సేవ్ చేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి నాకైతే తెలుగులోనే టైటిల్స్ వచ్చేస్తున్నాయి వేరే ఫోన్లో చూస్తే. కానీ చిన్న డౌట్ అనమాట, ఎక్కడ నేను చూసే ఫోన్లలోనే వస్తుందా, మిగతా మీరంతా చూసేవారి ఫోన్లలో కూడా నా వాయిస్ కానీ నేను పెట్టే టైటిల్ కానీ తెలుగులో వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్. ఇది మీరు కటింగ్ వీడియోస్కి, స్టిచ్చింగ్ వీడియోస్కి మీకు నచ్చి కామెంట్ చేసినా చేయకపోయినా ఇది మాత్రం నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తారు చూసిన వాళ్ళనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. మనకు పెద్ద యూజ్ ఏమీ లేదనమాట దానివల్ల. ఆల్రెడీ వ్యూస్ అంతంత మాత్రం ఉన్నప్పుడు మళ్ళీ ఇంగ్లీష్లో టైటిల్ ఉంటే అసలు ఎవరు చూడరు కదా, ఇంకా అర్థం కాదు కదా. వాయిస్ కూడా ఇంగ్లీష్లో వచ్చేస్తే మనం చెప్పింది ఎవరు చూస్తారు, ఎవరు ఇంట్రెస్ట్ పెడతారు. అందుకనే ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి మిమ్మల్ని అయితే అడుగుతున్నానండి. నాకు పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మీరు కామెంట్ చేస్తారనే అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మాకు ఇంగ్లీష్లో వస్తుందా లేదా తెలుగులో వస్తుందా చేస్తే మీకు అందరికీ నిజంగా thanks చెప్పుకుంటానన్నమాట. ఎందుకంటే ఇన్ని రోజులు పడ్డ కష్టం వేస్ట్ అవ్వకూడదు కదా. ఒకవేళ నేను సెట్టింగ్ కరెక్ట్గా చేసుకోకపోయినా ఇంకెవరైనా తెలిసిన వాళ్ళతో చేయించుకోవచ్చు కదా అని చెప్పేసి. నిజంగా చెప్పాలంటే ఏమీ తెలియకుండా యూట్యూబ్లోకి అస్సలు రాకూడదు. కానీ బయట నుంచి చూసినప్పుడు మనకేమనిపిస్తుంది, ఓహో ఈ మాత్రం మనం చెప్పగలుగుతాంలే, మనం కూడా వీడియోస్ తీసి పెట్టొచ్చు అని తెలుసు అని అనిపిస్తుంది అనమాట. వ్యూస్ బాగా వస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి, ఇంకా మనం డబ్బులు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో వస్తాం. కానీ ఇందులో దిగిన తర్వాత అసలు కిక్ అనేది ఏందో తెలుస్తుంది అనమాట. మనం ఎంత కష్టపడితే ఆ మనీ తీసుకునే స్టేజ్కి వెళ్తామనేది దీంట్లోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఇన్ని రోజులు పడ్డ కష్టం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అని అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలన్నమాట. మీరు నేను అడిగేది ఏంటంటే నా వీడియోస్ టైటిల్ కానీ థంబ్నెయిల్ కానీ నేను చెప్పే వాయిస్ కానీ ఇంకా ఇంగ్లీష్లోనే వస్తున్నాయక్క అంటే అవునని కామెంట్ చేయండి, రావట్లేదంటే రావట్లేదని కామెంట్ చేయండి. మీరు చేయడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుందన్నమాట. నేను మళ్ళీ సెట్టింగ్ అనేది చేయించుకుంటాను, లేదా నేనే ట్రై చేస్తానన్నమాట. మళ్ళీ నేనైతే సేవ్ చేసేసుకున్నాను. ఆటో డబ్బింగ్ యాప్ నాకు వద్దు అంటే ఆ ఆప్షన్ నాకు వద్దని చెప్పేసి సేవ్ చేసేసాను. క్లారిటీ కోసం ఈ వీడియో అనమాట. చూడండి, ఇంకా ఇలా కష్టపడి దీంట్లో వీడియోస్ పెడుతున్నాము. టైం లేకపోయినా సెట్ చేసుకొని స్టార్ట్ చేశాం కదా, ఇలా మధ్యలో వదిలేయకూడదు అని చెప్పేసి చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. నాకు వచ్చింది, నాకున్న టైంలో కొంచెం టైం యూట్యూబ్ కోసం అయితే కేటాయిస్తున్నాను. చెప్పే ప్రతిదీ క్లియర్గా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఊరికే ఏదో చెప్పేసాంలే అన్నట్టు కాకుండా ఎవరికైనా యూజ్ అవ్వాలి అన్నట్టుగా చెప్తూ ఉంటాను. కానీ అది కూడా ఇంగ్లీష్లో వస్తే ఇంకా పరిస్థితి ఏంటి, వ్యూస్ ఇంకా పడిపోతాయి. అందువల్లే ఈ వీడియో అనమాట. చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి ఈ బ్లౌజులు కట్ చేస్తున్నప్పుడు నైట్ 8:30 అవుతుందన్నమాట. రేపటి కోసం కటింగ్, పవర్ లేదు చూసారు కదా. మధ్యలో నేను నా ఫోన్ పట్టి మొత్తం చూపించాను, చీకటి ఉందన్నమాట మొత్తం. కానీ నేను కట్ చేసే ప్లేస్లో ఛార్జింగ్ లైట్ ఉంది, దాని వెలుతురులో కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి, తప్పదు కదా. కానీ ఇంకా ఈ స్టిచ్చింగ్ మీద కూడా మనసు పెట్టలేకపోతున్నాను అనమాట. కొన్నిసార్లు వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు కలిసి మీ వీడియోస్ ఇలా వాయిస్ ఇలా వస్తుంది అనేసరికి కొంచెం చూడరు కదా ఎవరైనా, ఇంట్రెస్ట్ ఉండదు కదా. రోజు మనం మాట్లాడే వాయిస్ విన్న వాళ్ళు ఆ ఇంగ్లీష్లో వినాలంటే ఏం వింటారు, ఏం అందరికీ అర్థం అవ్వదు. కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. చేయండి. చాలామంది చిన్న యూట్యూబర్స్కి అయితే ఇది పెద్ద ప్రాబ్లం అనే చెప్తానండి. ఎందుకంటే ఏమీ తెలియకుండా స్టార్ట్ చేస్తాము, ఈ సెట్టింగ్ ఏందో చేసుకోవాలో తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకా అది ఇంగ్లీష్లో వస్తూ ఉంటే, టైటిల్ ఇంగ్లీష్లో వస్తూ ఉంటే ఎన్నాళ్ళని అలా వ్యూస్ అనేది బాగా పడిపోతాయని నాకు అనిపిస్తుంది. మంచి అప్డేటే అని చెప్తున్నారు, కానీ మనలాంటి నాలాంటి టైలర్ నా ఛానల్కి అంటే నా టైలరింగ్ ఛానల్కి మాత్రం నాకైతే సెట్ కాదనిపించింది. ఇంకా నేను Madhuri tech world madam phone పెట్టుకొని ఇంకొక ఫోన్లో ఆ వీడియో చూస్తూ క్రోమ్లోకి వెళ్ళి బెస్ట్ ఆఫ్ సైట్ ఉంటుంది కదా దాంట్లోకి వెళ్ళి ఇంకా సెట్టింగ్స్లోకి వెళ్ళి చేసేసుకున్నాను అనమాట మొత్తం మీద. కానీ క్లారిటీ కావాలి నాకు, వస్తుందా లేదా, ఇంకా ఇంగ్లీష్లోనే వస్తుంది. ఇంకా ఇంగ్లీష్లో వస్తే నేను చేసుకోనట్టే, ఏదో మిస్టేక్ చేసినట్టే మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు ఈ చిన్న కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది చేస్తారో చూస్తానండి. నా వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మంచి సపోర్ట్ ఇస్తున్నారు వీడియో చూస్తున్నందరికీ మరొకసారి thank you.